Bhagavatham శ్రీ Bhagavatham.
ఓం శ్రీమహాగణాధిపతయే నమః. సరస్వత్యై నమః. శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. హే గోపాలక, హే కృపాజలనిధే, హే సింధు కన్యాపతే, హే కంసాంతక, హే గజేంద్ర కరుణాపారీణ, హే మాధవా, హే రామానుజ, హే జగత్రయ గురో, హే పుండరీకాక్ష మాం హే గోపీజననాథ పాలయ పరం జానామి నత్వాం వినా. శ్రీకృష్ణ భగవానుని దివ్య చరణారవిందములకు శతసహస్రకోటి ప్రణామములు సమర్పిస్తూ, పరమపుణ్యమైనటువంటిది Bhagavatham, సర్వశక్తి సమన్వితమైనటువంటిది Bhagavatham, అమోఘమైనటువంటి ఆనందాన్ని కలిగించేటువంటిది Bhagavatham, మోక్ష సామ్రాజ్యమును అందించేటువంటిది సామ్రాజ్యం. ఈ పుణ్యమైనటువంటి ఈ Bhagavatham మోక్ష సామ్రాజ్యంలో విహరించాలి అనుకున్నప్పుడు పునరావృత్తి రహితమైనటువంటి బ్రహ్మపదం చేరేటువంటి మార్గం శ్రీకృష్ణుని యొక్క దివ్య మార్గం. బృందావనిలో విహరించినటువంటి పరమాత్మ కొన్ని కారణముల వల్ల మధురానగరికి చేరి కంసుని సంహరించి అక్కడే ఉన్నాడు. ఇక్కడ బృందావనిలో గోపికలు విలవిలలాడుతున్నారు. పరమాత్మని చూసి ఎన్నాళ్ళయిందో ఆ పరమాత్మని యొక్క గానాన్ని వినాలి ఇలా అనుకుంటూ ఉన్నటువంటి విషయం తెలుసుకున్నటువంటి కృష్ణ భగవానుడు ఉద్ధవుడు అని పేరు కలిగినటువంటి మహిమోపేతుడు, మహిమాన్వితుడు, తెలివితేటలలో బృహస్పతితో సమానమైనటువంటి ఉద్ధవుడు బృందావనికి పంపించి గోపికలకు ధైర్యం చెప్పమని పంపించాడు. ఉద్ధవుడు విచ్చేశాడు. కానీ ఆ ఉద్ధవుని చూచి ఎదురుగా చెప్పలేక ఒక తుమ్మెదని ఉదహరించుకొని గోపికలు పలుకుతున్నారు. చెప్పేది తుమ్మెదకులాగా ఉంటుంది కానీ ఉద్ధవునికే చెబుతున్నారు. ఓ తుమ్మెద, కృష్ణ భగవానుడు ఎలా చేశాడో తెలుసునా? మమ్మల్ని విడిచిపెట్టి ఒక వేటగాడి యొక్క వలలో ఆడ జింకలు చిక్కుతాయి. వేణుగానానికి ఆ సంగీతానికి ఆకర్షింపబడతాయి జింకలు. ఆ తర్వాత అతి దారుణంగా బాణాలకు గురి అవుతాయి. అప్పుడు బాధపడతాయి. అలా ఉన్నది మా జీవితం. ఆ వేణుగాన లోలుడైనటువంటి ఆ పరమాత్మ, ఆ కృష్ణుడు ఒక వేటగాడిలా ఆ గానాన్ని చేసి ఆ గాన మాధుర్యానికి మేమందరం అలా మైమర్చిపోతే ఇప్పుడు మమ్మల్ని విడిచిపెట్టి దూరమై వేటగాడు కనుక బాణం వేసి ఆ జింకలను ఎలా బాధ పెట్టాడో అలాగే ఇక్కడి నుంచి వెళ్ళిపోయి బాధ పెట్టాడు. అసలు ఆ వేణుగానము లేకుండా ఉన్నా బాగుండేది. కానీ మేము ఆయన వశులమైపోయినాం. ఓ తుమ్మెద, శ్రీకృష్ణుని యొక్క మాయమాటలు నమ్మి మన్మధుని యొక్క శరాల తాకిడికి సిక్కి మేము దుఃఖాల పాలైపోయినాం. ఓ తుమ్మెద, గ్రహించు. స్వేచ్ఛగా గగనతలంలో ఎగిరేటువంటి పక్షులు చెవులారా ఆనంద పారవశ్యంతో దివ్యమైనటువంటి అతని రూపునే పక్షులు కూడా ఆ శ్రీకృష్ణుని యొక్క దివ్యమైనటువంటి గానామృతంలో తేలియాడతాయి. ఆ పక్షులన్నీ కూడా వెళుతూ వెళుతూ కూడా తమ ఇంటిని, తమ ఇల్లాలని, పిల్లలని వదిలివేసేది. సంసార మార్గం పోకార్చేటువంటి శ్రీకృష్ణుని యొక్క ఎడతెగని కోరికతో న్యాయము తప్పకుండా మా బ్రతుకులు ఇలా ఉద్ధరింపబడతాయా? సకలము పరమాత్మయేని భావించినటువంటి మాకు ఆ పరమాత్మ మాకు దూరమైనాడే తుమ్మెద. ఓ తుమ్మెదా విను, చుట్టాలను, సుతులను, భర్తను, అన్నదమ్ములను, తల్లిదండ్రులను కామాంధత్వముచే విడనాడి నన్నే శరణుజొచ్చుచున్నారు అని ఆయన భావించొచ్చు. మేం కూడా అలాగే చేశాం. తననే మేము శరణుజొచ్చాం. సకలము ఆయనే, అసలు మాకింకా ఎవ్వరూ లేరు, అందరం వచ్చేశాం, ఆబాల గోపాలము వచ్చేశాం ఇక్కడికి. ఇక భర్త గాని సకలము గాని అందరిదిగో ఇక్కడే ఉన్నారు. ఇక మాకు ఈ వ్యామోహాలు లేవు. పరమాత్మయే, ఆ పరమాత్మ వేణుగానంలోనే పరమాత్మ నామాన్ని, పరమాత్మ యొక్క దర్శనం, స్పర్శనం, భాషణం చెయ్యాలి. అంతకు తప్ప మాకే కోరికలు లేవు. విరహ సాగరమును తోచివేచి ఈ రీతిగా మా వంకకు చేరి రాకుండటం న్యాయం కాదు. ఇక్కడికి వచ్చాడు, అంతకుముందు గానం చేశాడు, మాధుర్యాన్ని వినిపించాడు, ఇప్పుడు చెప్పకుండా వెళ్ళిపోయినాడు. ఇది న్యాయమా? ఓ తుమ్మెదా చెప్పు. పేరుకు తుమ్మెదే కాని ఉద్ధవునికి చెబుతున్నారు ఇవన్నీ. శ్రీకృష్ణునికి పాద నమస్కారములు గట్టిగా చెప్పు, ఇక్కడికి రమ్మనమని చెప్పు. లక్ష్మీవల్లభుడు శ్రీకృష్ణుడు. అవునులే, మా గుడిసెలు అందంగా ఉండవు, ఆయన లక్ష్మీవల్లభుడు గదా, ఇప్పుడు పెద్ద పెద్ద భవనాలలో ఉన్నాడు. బంగారు మణులతో నిర్మించినటువంటి భవనంలో ఉన్నటువంటి ఆయన మా పేద గుడిసెలు జ్ఞాపకం వస్తాయా? ఈ పేద గుడిసెలలో ఉండడం దేనికిలే అనుకున్నాడా?
కలవారినే గాని కరుణించలేడా, నిరుపేద మొరలేవి వినిపించుకోడా, కన్నీటి బ్రతుకుల కనలేని నాడు స్వామి కరుణామయుండల్న బిరుదేలనౌమా. ఓ తుమ్మెదమ్మా, మా మేము నిరుపేదనం, మావి పూరి గుడిసెలు. ఇప్పుడు ఆయన ఎలా ఉన్నాడో తెలుసునా? అంతకుముందు ఇక్కడే ఉన్నాడు, కానీ ఇప్పుడు బంగారు మణుల చేత నిర్మింపబడినటువంటి మేడలలో మహానుభావుడున్నాడు. మావి పూరి గుడిసెలు కాబట్టి మణులతో నిర్మింపవలసినటువంటి మేడలా ఇవి, అందుకని రాడా? యదుకులమునకు అలంకారమైనటువంటి వెన్నునకు ఆ విష్ణుమూర్తికి మా పల్లెటూళ్ళు, ఈ పల్లెలు, ఈ గుడిసెలు రాజులతే సేవింపబడేటువంటి ముఖ్య పట్టణాలు కాదు కదా. మేము రాజులం కాదు కదా, భాగ్యవంతులం కాదు కదా, మణుల చేత నిర్మింపబడినటువంటి గృహాలు కాదు కదా, హంసతూలికా తల్పాలు లేవు కదా. నిరుపేదలమైనటువంటి మమ్మల్ని పట్టించుకోడా? అంతకుముందు ఇక్కడే ఉండి మా మనస్సును దోచుకున్నాడు కదా. ఇక మా సర్వస్వం ఆయనే అని మేము భావించాం కదా. ఓ తుమ్మెద, ఓ తుమ్మెద అంటే ఇందాక చెప్పాను, ఓ ఉద్ధవ అన్నమాట. సింగమ వంటి నడుము కలిగినటువంటి శ్రీకృష్ణుడు ఈ అడవి సువాసన పూల చెట్లతో ఉన్నటువంటి ఈ ప్రదేశం ఆయనకు నచ్చుతుందా? అందమైనటువంటి ఉద్యానవనాలలో విహరిస్తాడాయన. బ్రహ్మాండమైనటువంటి సువాసనలు వెదజల్లేటువంటి పుష్పములు ఉంటాయి. ఇవి మామూలు అడవిలో ఉన్న తీగలివి. ఈ అడవులలో ఇలాంటి ప్రదేశాలలో ఉన్నటువంటి తీగల మధ్యలో ఉండటానికి ఆయన ఇష్టపడతాడా? ఉద్యానవనాల్లో విహరిస్తున్నాడు కదా మహానుభావుడు. పెద్ద పెద్ద నగరాలలో, పెద్ద పెద్ద పట్టణాల్లో విహరిస్తున్నాడు కదా. అసలు మేము జ్ఞాపకం ఎందుకుంటాములే? కంస విధ్వంసి అయినటువంటి కృష్ణునకు మా గోవుల యొక్క సర్వ శుభ లక్షణ లక్షితమైనటువంటివి నచ్చుతయ్యా. ఈ గోవులు పవిత్రమైనవి. ఆయన ఏనుగుల మీద గుర్రాల మీద విహరించేటువంటి ఆయనకు సర్వసులక్షణ లక్షితమైనటువంటి గోవులు నచ్చుతయ్యా. ఈ గోకులంలో విహరించి ఈ గోవుల వెంట తిరిగాడే, మర్చిపోయినాడా? ఈ ప్రదేశంలోనే, ఈ తీగలలోనే, ఈ పూలలోనే విహరించాడే, మర్చిపోయినాడా? ఈ గుడిసెలలోనే, ఈ పేదల యొక్క ఇళ్లలోనే తిరిగిన సంగతి మర్చిపోయినాడా? అవునులే, పేదల యొక్క గుడిసెలు ఎలా జ్ఞాపకం వస్తాయి? ఇప్పుడు రాజభవనాలతో బంగారు తాపడాలతో చేయించినటువంటి గృహాలలో ఉన్నాడు కదా, మేమెందుకు జ్ఞాపకం వస్తాం?
అందమైనటువంటి బ్రహ్మాండమైనటువంటి ఉద్యానవనాలలో విహరించేటువంటి వ్యక్తికి ఈ ప్రదేశం ఎలా నచ్చుతుంది? శుభలక్షణతో శోభించేటువంటి గోవుల మధ్యలో తిరిగిన మేము, ఆయన కూడా తిరిగాడు. కానీ ఇప్పుడో ఏనుగులతో అందమైనటువంటి గుర్రాలతో విహరించేటువంటి ఆయన, మేము ఈ ప్రదేశం ఆయనకు నచ్చుతుందా? అందుకని రావటం లేదా? మన్మధుడికి మన్మధుడు ఆయన, మన్మధుడే అందగాడు. ఆ మన్మధునికి కోటి మన్మధుల యొక్క దివ్య ఆకారం కలిగినటువంటి ఆ పరమాత్మ, గొల్లపడుతులైనటువంటి మేము రూప విభ్రమ విలాసాలతో గణించేటువంటి కాంతామణులం కాదు కదా మేము, సామాన్యమైనటువంటి గోపికలం మేము. ఏదో అలా తిరుగుతూ చల్ల చేసుకుంటూ మజ్జిగ చేసుకుంటూ ఉండేటువంటి వాళ్ళం మేము. మరి నవమన్మధాకారుడైనటువంటి వ్యక్తికి అంతఃపురంలో కాంతామణులు సౌందర్యరాసులై అందమైనటువంటి వస్త్రధారణలతో రకరకాలైనటువంటి మైపూతలతో ప్రకాశించేటువంటి కాంతామణులు కాదు కదా మేము. వాళ్ళను చూచిన తర్వాత మమ్మల్ని మర్చిపోయి ఉంటాడు. ఆ వీళ్ళేమందగాళ్ళులే, వీళ్ళు సామాన్యమైనటువంటి స్త్రీలే కదా, కాంతామణులు చూడు ఎంత బాగున్నారు, ఆ గోవులే కదా, మాకు ఏనుగులు గుర్రాలు ఎంత బాగున్నాయో చూడు, ఆ గుడిసెలే కదా మణుల చేత తాపడం చేయించినటువంటి బంగారముల చేత తాపడం చేయించినటువంటి గృహాలలో ఉన్నాను నేను అని అనుకుంటున్నాడా? లోకంలో ప్రభువులు నవప్రియులు. తుమ్మెదా మనం అనుకుంటామే కానీ ఏదో మన భ్రమ. ఆయన రాజులు ఎలాంటి వాళ్ళు అంటే నవప్రియులు, కొత్త కొత్త మోజుల్ని కోరుకుంటారు. కొత్త కొత్త మోజుల్ని కోరుకుంటూ పాతవన్నీ మర్చిపోయేటువంటి స్వభావం కలిగినటువంటి వారు. ఆయనని నమ్ముకున్నటువంటి వారిని వమ్ము చేసేటువంటి స్వభావం కూడా వాళ్ళ దగ్గర ఉంటుంది కదా తుమ్మెదా, అంతేనా అని ఇంకా నానా ప్రకారాలుగా అనేక రకాలుగా కృష్ణుని యొక్క సందర్శన మహాభాగ్యం కలగాలి అనే ఆశ కలిగినటువంటి వారై కాస్త నిష్ఠూరాలాడుతున్నారు. పరమాత్మ సందర్శించలేదే అనేటువంటి భావనతో ఆ గోపికలందరూ రకరకాలైనటువంటి నిష్ఠూరములు పలుకుతుంటే గోపవధూవళ్ళ యొక్క మాటలు విన్నాడు ఉద్ధవుడు, విన్నాడు. వాళ్ళు పలుకుతున్నది తుమ్మెద, తుమ్మెదతో మాట్లాడుతున్నారే కానీ తుమ్మెద కాదు, ఉద్ధవుడే. తన గురించే అడుగుతున్నారు. ఏ ఇక్కడికి రాడా? కొత్త కొత్త మోజుల్ని కోరుకుంటున్నాడా? ఏనుగులు అలాంటివి గుర్రాలతో విహరిస్తున్నాడా కాంతామణులతో? ఇలా రకరకాలుగా నిష్ఠూరములు పలుకుతున్నటువంటి గోవధూ అంటే గోప వధూటులు, గోపకాంతల యొక్క మాటలు విన్నాడు ఉద్ధవుడు. తీయని మాటలతో ఊరడిస్తూ ఇలా అంటున్నాడు ఉద్ధవుడు, వాళ్లతో పలుకుతున్నాడు. నిష్ఠూరములు పలికారు కదా గోపికలందరూ, ఉద్ధవుడు పలుకుతున్నాడు అద్భుతమైనటువంటి మాటలు. ఆహా, అసలు వీళ్ల యొక్క దివ్య భావన ఎంత గొప్పది, వీళ్ల భక్తి ఎంత గొప్పది ఆశ్చర్యపోయినాడు ఉద్ధవుడు. ఉద్ధవుడు కూడా భక్తుడే, ఉద్ధవుడు కూడా జ్ఞానియే. ఉద్ధవుడు మహోమహోపాధ్యాయుడైన బృహస్పతితో సమానమైనటువంటి వాడు, మహాభక్తుడు. వీళ్ల పలికినటువంటి మాటలన్నీ నిష్ఠూరములైనప్పటికీ అంతర్లీనమైనటువంటి భక్తి గంగా ప్రవాహంలా ప్రవహిస్తూ ఉన్నది.
వీళ్ల మాటలన్నీ భక్తిభావంతో ఉన్నాయి. కృష్ణుణ్ణి చూడాలి చూడాలి చూడాలి, ఎడబాటుని సహించలేక మాట్లాడుతున్నటువంటి మాటలని భావించాడు. వీళ్ల యొక్క భక్తి అమోఘమనుకున్నాడు. సామాన్యమైనటువంటి భక్తి కాదిది, ఇది యోగీశ్వరులకు కూడా అందనటువంటి భక్తి ఇది. ఎన్నో జపములు చేసినా, తపములు చేసినా, దానములు చేసినా, హోమములు చేసినా, ఆత్మ నిగ్రహంతో ఉన్న వేదాధ్యయనము చేసినప్పటికీ మొదలైనటువంటి వారు కూడా పరమేశ్వరుని తమ మనస్సులో ప్రయత్నించి కూడా నిలుపుకోలేకపోతున్నారు. ఎన్ని తపములు చేసినా, ఎన్ని జపములు చేసినా ఆ పరమాత్మను స్థిరంగా అట్టిపెట్టుకోలేకపోతున్నారు. హోమాలు చేశారు, వేదాధ్యయనం చేశారు, ఎందరెందరో ఉన్నారు మహనీయులు. అలాంటి మహనీయులు కూడా ఆ పరబ్రహ్మను శ్రీకృష్ణ భగవానుని తన హృదయంలో నిలుపుకోలేకపోతున్నారే. ఆ నిలుపుకోలేకపోయేటువంటి విశేషం అసలు వీళ్లను చూస్తుంటే వీళ్ళు ఏ జపం చేశారు, ఏ తపం చేశారు, ఏ హోమం చేశారు, ఏ వేదాధ్యయనంలో అధ్యసించారు, ఏమీ చదవలేదు. కానీ ఆహా, మహామహిమోపేతుడు జగదీశ్వరుడైనటువంటి శ్రీకృష్ణ భగవానుని నిరంతరం దృఢమైనటువంటి ధ్యానంతో తమ మనస్సులో నిలుపుకున్నారు. పరమాత్మ యొక్క ఎడబాటును సహించలేకపోతున్నారు. ఆహా, ఇది గొప్పతనం అంటే, ఇది భక్తి అంటే అని అనుకున్నాడు ఉద్ధవుడు. భక్తి అంటే జపాలు చేసడం వల్ల, తపాలు చేయటం వల్ల కాదు, తన హృదయమునందు ఆ పరమాత్మని స్థిరంగా నిలుపుకోవటం. తెల్లవాళ్ళు ఒకరోజు ఆ రెండు రోజుల క్షణము కూడా విడిచిపెట్టలేనటువంటి అద్భుతమైనటువంటి రీతిలో ఈ గోపికలు ప్రవర్తిస్తున్నారు. ఆశ్చర్యపోయినాడు ఉద్ధవుడు. దేనికని వాళ్ళ మాటలు వింటూ, వాళ్ళ పలుకులు వింటూ ఆశ్చర్యపోతున్నాడు ఆయన. నిష్ఠూరములు పలుకుతున్నారే కానీ పరమాత్మను చూడాలి, పరమాత్మతో అనుసంధించాలి, పరమాత్మతో గడపాలి, ఆ పరమాత్మ వేణుగానంలో లీనమైపోయి ఆ పరమాత్మలోనే ఆలింగనం చేసుకుని ఆనందంతో ఆ తృప్తిగా ఉండాలి అనేటువంటి భావన చెందుతున్నటువంటి ఇంతటి భక్తిభావాలు జపములు చేసిన వారుకున్నవా? ఆయన ఈయన ఎంతమందినో చూశాడు. జపాలు చేసేవాళ్ళని చూశాడు, తపాలు చేసేవాళ్ళని చూశాడు, దానాలు చేసేవాళ్ళని చూశాడు, హోమాలు చేసేవాళ్ళని చూశాడు, వేదాధ్యయన పరులను చూశాడు. వాళ్ళందరూ కూడా కొంతసేపైనా పరమేశ్వరుని తన మనస్సులో నిలపాలి అనుకుంటున్నారే కానీ నిలపలేకపోతున్నారు. కానీ వీళ్ళు ఏ జపం చేయలేదే, ఏ తపము చేయలేదే, ఏ వేదాధ్యయనాలు పఠించలేదే, అసలు వేదాంత విషయాలు వీళ్ళకేం తెలియదే, ఉపనిషత్తులు ఇలాంటివి ఏం తెలియవు వాళ్ళకి. అయితేనే ఆ పరమాత్మనే కావాలి అని పట్టుకున్నటువంటి అద్భుతమైనటువంటి రూపం, అద్భుతమైనటువంటి భావన, భక్తి భావన ఎంత గొప్పది అనుకొని వింత గొలిపింది. ఓ గోపికలారా, తామర రేకుల వంటి కన్నులు కలిగినటువంటి ఓ గోపికలారా, ఉద్ధవుడు పలుకుతున్నాడు, శ్రీకృష్ణుడు నన్ను మీ దగ్గరకు పంపినటువంటి కారణమేమిటో తెలుసునా?
కార్యార్థిగా పంపేటప్పుడు మీ దగ్గరకే నేనొచ్చాను, పరమాత్మయే నన్ను పంపించాడు మీ దగ్గరకి. మీరిలా భావిస్తున్నారని, ఎల్లప్పుడూ కూడా నన్నే తలుచుకుంటూ ఉన్నారని పలికినటువంటి ఆ భావనలో నన్నే పంపించాడు మీ దగ్గరకి. నాతో చెప్పినటువంటి మాటలు పరమాత్మ మీకు చెప్పమని చెప్పినటువంటి మాటలు చెబుతాను, వినండి, సావధానులై వినండి. పరమాత్మ చెప్పినటువంటి మాటలు మీ మీరు ఎలా భగవంతుని యందు భక్తితో ఉన్నారో భగవంతుడు కూడా భక్తుని యందు అలాగే ఉన్నాడు ఆయన. అందుకనే నన్ను పంపించాడు. మీ యొక్క వియోగం ఆయన సహించలేడు, ఆయన వియోగాన్ని మీరు సహించలేరు. ఆయన నాతో చెప్పినటువంటి మాటలు చెబుతున్నాను, వినండి ఓ గోపికలారా వినండి అని ఉద్ధవుడు గోపికలకు పరమాత్మ చెప్పినటువంటి అద్భుత సుందర మహోన్నతమైనటువంటి భక్తి భావాలు తెలియచేస్తున్నారు. పరమాత్మ చెబుతున్నాడు, ఓ రమణీమణులారా, పరమాత్మ చెప్పాడు అని ఉద్ధవుడు చెబుతున్నాడు. నేను సమస్త కార్యములకు ముఖ్య కారణమై ఉన్నాను, సర్వము నేనే, సమస్తమైనటువంటి కారణములకు కారణభూతమైనటువంటి వాడిని నేనే. నా ఎడబాటు మీకు కలుగదు, ఎప్పుడు మీ హృదయాలలోనే ఉన్నాను నేను. భౌతికంగా కొంచెం దూరంగా ఉన్నప్పటికీ అసలు మీరు మీ హృదయము నిండా నేనే ఉన్నాను కనుకనే నన్ను వర్ణిస్తున్నారు, నన్ను తలుస్తున్నారు. తెలుసుకోండి, నేను సమస్తమైనటువంటి స్థావర జంగమాత్మకములైన స్థావర జంగమాత్మకములైనటువంటి సర్వప్రాణులలో పృథివీ, ఆపహ, తేజో, వాయు, ఆకాశములచే పంచభూతములు ఉండే విధంగా నేను మనస్సునకు, పంచప్రాణాలకు, బుద్ధికి, ఇంద్రియ వృత్తులైనటువంటి శబ్దస్పర్శ రూపరసగంధాదులకు, జ్ఞాన కర్మేంద్రియాలకు ఆధారభూతుడనై ఉన్నాను. నేనే, అన్నిటికీ నేనే. పరమాత్మ అసలైనటువంటి విషయం చెబుతున్నారు. శ్రీకృష్ణుడు ఎవరూ చెబుతున్నాడు గోపికలతో ఉద్ధవుని ద్వారా. ఉద్ధవుని ద్వారా అంటే ఉద్ధవుడు వేదాంతి గనక, ఉద్ధవుడు మహాజ్ఞాని గనక చెబుతున్నాడు. నేను సమస్త కార్యములకు కారణభూతమై ఉన్నాను. ఓ గోపికలారా, నా ఎడబాటు మీకు కలగదు. స్థావర జంగమాత్మకమైనటువంటి సర్వప్రాణులలో పృథివి ఆపస్తేజో వాయురాకాశములనేటువంటి పంచభూతములు ఉండేటువంటి విధంగా నేను మనస్సునకు, పంచప్రాణాలకు, బుద్ధికి, ఇంద్రియ వృత్తులైనటువంటి శబ్దస్పర్శ రూపరసగంధాదులకు, జ్ఞాన కర్మేంద్రియాలకు ఆధారభూతుడనై నేను ఉన్నాను. నాయందే నా సంకల్ప మహిమతోనే నాలో సూక్ష్మమైనటువంటి అణగి ఉన్న చరాచర ప్రపంచాన్ని స్థూల రూపంలో నేను సృష్టిస్తున్నాను, రక్షిస్తున్నాను, నశింపచేయుచున్నాను. నాలోనే సూక్ష్మరూపమై చరాచరమంత నిక్షిప్తము చేయబడి ఉన్నది. విశ్వరూపంలో కూడా అర్జునునకు పరమాత్మ చెప్పింది ఇదే. సకల కార్యములకు సర్వకారణభూతమైనటువంటి వాడిని నేనే. పంచభూతములకు, పంచప్రాణేంద్రియములకు, కర్మేంద్రియములకు, శబ్దస్పర్శ రూపరసగంధాదులకు సర్వము నేనే. సూక్ష్మమైనటువంటి ఈ చరాచర ప్రపంచం మొత్తం స్థూలముగా చేసి రక్షించి, సృజించి, రక్షించి మరల నేనే నశింపచేస్తున్నాను. స్వరూపము చేత నిర్మలుడు, జ్ఞానస్వరూపుడు అయినటువంటి జీవునకు ప్రపంచ స్వరూపం సత్వాది గుణములు భూతేంద్రియ గుణాలతో కలిగి ఉన్నది. జీవుడు ఎప్పుడూ సత్వగుణ సంపన్నుడే, మలినము అంటనివ్వకూడదు. సత్వరజస్తమో గుణములైనటువంటి లోకము మొత్తము నాచేతనే సృజింపబడి ఉన్నది. మాయా కార్యములైనటువంటి జాగ్రత్, స్వప్న, సుషుప్తు అనే మనోవృత్తులకు అతడు దేవమనుష్యాది రూపాలలో అగుపడుతున్నాడు. చెబుతున్నాడు వేదాంత రహస్యాన్ని గోపికలకు అద్భుతమైనటువంటి ఉద్ధవుడు. నిదురించి ఒకడు లేస్తాడు, ఒకడు నిద్రపోయి లేస్తాడు. ఆ నిద్రలో అనేకమైనటువంటి కలలు కంటాడు. అనేకమైనటువంటి కలలన్నీ నిద్ర లేవగానే అన్నీ మర్చిపోతాడు. నిద్రలో చాలా కలలు కంటాడు, నిద్ర లేవగానే మర్చిపోతాడు. అంతే, జీవుడు కూడా ఈ లోకంలో అనేకమైనటువంటి విశేషములతో వర్తిస్తున్నాడు. కానీ ఇవన్నీ కలగానే మిగిలిపోతాయి. కాబట్టి తత్వవేత్త ఏం చేస్తున్నాడు? మనస్సు అనేటువంటి పదార్థంతో మనస్సు అనేటువంటి పదార్థంతో శబ్దస్పర్శాది సకల విషయాలను కూడా దృఢంగా నిరోధించి తనకన్నా భిన్నంగా ప్రపంచం లేదని తెలుసుకుంటాడు. అన్నీ నేను నాలోనే, సకలము నేనే, ఎక్కడో లేదు. పృథివీ ఆపస్తేజో వాయురాకాశములు ఎక్కడో లేవు.
తత్వవేత్త ఏం చేస్తున్నాడు అంటే మనస్సుతో శబ్దస్పర్శ రూప రసగంధాదులన్నీ తనలోనే ఏ విధంగా ఉన్నాయో ఈ ప్రపంచం కూడా తనలోనే ఉన్నది భావిస్తాడు. మనస్సును పండితులు వేసట చెందక అరికట్టగా అటుపైన ఇక భేదభావం అనేటువంటిది పడసూపదు. ప్రపంచం మొత్తం నేనే అనుకున్నప్పుడు, పరమాత్మ నాలోనే ఉన్నాడు అనుకున్నప్పుడు, జ్ఞాని అయి ప్రవర్తించినప్పుడు సకల ప్రాణులయందు పరమాత్మ కనపడుతూనే ఉంటాడు. అందరిలో భగవంతుణ్ణి చూడగలుగుతాడు. అతనికి భేదభావం లేదు. భేదభావం ఎప్పుడు అంటే మీరు మేమను మతి భ్రమణం ఉన్న ఖిన్నులై ప్రవర్తిల్లక సర్వమున్నతని దివ్య కళామయమంచు విష్ణునందులము చేర్చి. ఈ లోకమంతా విష్ణుమయం, సకల చరాచరము మొత్తము విష్ణుమయం. ఇది తత్వవేత్త ఒక్కడే గ్రహింపగలడు, మిగిలిన వాడెవ్వడూ గ్రహింపలేడు. నువ్వెన్ని చెప్పినా అది అనుభవైక వేద్యం అంటారు. అనుభవంలోకి రావాల్సిందే గాని ఎన్ని చెప్పినా ప్రయోజనము లేదు. ఉద్ధవుడు చెబుతున్నాడు. కాబట్టి ఓ గోపికలారా, నదులన్నీ కలిసి సముద్రానికి వెళతాయి. ఆత్మానాత్మ విచారమైనటువంటి సాంఖ్యము గాని, లేదు యమనియమాది అష్టాంగ యోగములు కాని, వేదములు కాని, సత్యం తపం ఇంద్రియ నిగ్రహం దమం మనో నిగ్రహమునందే పరిసమాప్తి చెందుతాయి. మనోనిగ్రహము కలిగినటువంటి వ్యక్తికి పరమాత్మ సందర్శనం అతి తేలిక. మనోనిగ్రహం మనస్సుని పరిగెత్తనివ్వకూడదు. మనస్సు ఒక కొలంలోని నీరైతే ఆ నీటిని గనక కదిలిస్తే మొత్తం మనం కూడా కదిలిగ్గానే కనబడతాం. నీరు నిర్మలంగా ఉన్నప్పుడు మనం కూడా నిర్మలంగానే కనబడతాం. కానీ మనం కదలం, కానీ కదిలినట్లుంటాయి. కదిలేది నీళ్లు. ఒక కొలంలో నీళ్లు మనం చూసినప్పుడు మనం కూడా కదులుతూనే ఉంటాం, కానీ మనం కదలం. కాబట్టి మనోనిగ్రహం అత్యంత ప్రాధాన్యత సంతరించుకుంటుంది. అన్నిటికీ మనస్సే కారణం. మన ఏవ మనుష్యాణం కారణం బంధమోక్షయోహో. మనస్సు ఒక్కటే ఈ సన్మార్గమునకు మళ్లించిన దుర్మార్గమునకు మళ్లించిన మనసే ప్రాధాన్యం. అందుచేతనే మనోనిగ్రహం చాలా అవసరం. ఆత్మానాత్మ విచారమైనటువంటి సాంఖ్యయోగమైన, యమనియమాది అష్టాంగయోగములైన, వేదములైన, సత్యములైన, తపమైన, ఇంద్రియ నిగ్రహమైన, ఇంద్రియములను నిగ్రహించుకునేటువంటి దాని పేరు దమము అంటారు. అవన్నీ కూడా మనోనిగ్రహము చేతనే పరిసమాప్తి చెందుతూ ఉన్నాయి.
మనోనిగ్రహము లేనటువంటి వ్యక్తి ఎన్ని జపములు చేసినా ప్రయోజనము లేదు. మనస్సుని అరికట్టనప్పుడు, మనస్సుని నిలకడలేనప్పుడు, మనోనిగ్రహము అనేటువంటిది లేనప్పుడు అతనికి ఏ ప్రయోజనము సమకూరదు. కాబట్టి మనస్సు చాలా గొప్పది. మనస్సు నిండా మీకు కృష్ణభక్తి ఉన్నది, అది గొప్ప విశేషం. స్త్రీలు సమీపములోనున్న వారికన్నా దూరంగా ఉన్న ప్రియుని పట్ల తహతహలాడతారు. ఎదురుకుండా భర్త ఉన్నాడు అనుకోండి, వాడిని ఎదురుతూనే ఉంటారు. ఏ కారణం చేతినా వారం పది రోజులు కనపడలేదనుకోండి, ఆ భర్త గురించి దిగులు చెందుతూ ఉంటారు ఆడవాళ్ళు. చూశారా, ఎదురుకుండా భర్త కనపడుతున్నాడు ఉంటే రోజు చూసే ఏదో ఏదో అంటూనే ఉంటారు భర్తని. భర్త దూరంగా వెళితే బాధపడతారు, ఎక్కడున్నాడు ఏమైనాడు అని. అలాగే చిత్తములందు అనురక్తయ్యి కలిగిన వాళ్ళు ఉంటారు. భర్త దూరంగా ఉన్నప్పుడు భర్త మీద అమితమైనటువంటి ప్రేమ ఉంటుంది స్త్రీలకు, ఎదుటిగా ఉన్న దానికంటే కూడా. అది గొప్ప విశేషం. ఇక్కడ చెబుతున్నాడు ఉద్ధవుడు. చెలువల్ దవ్వులనున్న వల్లభులపై చిత్తంబులన్ కూర్తురు. దూరంగా ఉన్నటువంటి భర్త మీద అమితమైనటువంటి ప్రేమ ఉంటుంది దగ్గర ఉన్నటువంటి భర్త కంటే. అంతేకాక మీరెల్లప్పుడూ నన్నే స్మరిస్తూ ఉండాలి అన్నాడు కృష్ణ పరమాత్మ. చెప్పిన మాటలు ఉద్ధవుడు చెబుతున్నాడు. ఎల్లప్పుడూ కూడా నన్నే స్మరిస్తూ ఉండండి. దివ్యమైనటువంటి మనోహరమైనటువంటి ఉద్ధవుడు పరమాత్మ యొక్క మాటలను గోపికలకు తెలియజేసే అద్భుతమైనటువంటి వేదాంత రహస్యాలు, మోక్ష మార్గాలు విని అందరూ కూడా తరించండి. రేపు మరల ఇదే సమయమునకు స్వస్తి.
Bhagavatham శ్రీ Bhagavatham.